ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అంటారు. ఈ నెల ఫిబ్రవరి 12వ తేదీన మాఘ పౌర్ణమి వచ్చింది. మామా మాసంలో వచ్చే మాఘ పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద కలుగుతుంది. మాఘ పౌర్ణమి రోజున ఎలాంటి విధివిధానాలు పాటించాలి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమి పైన సంచరిస్తూ ఉంటుందట. అయితే ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గులు వేసుకుంటే గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. అష్టైశ్వర్యాలను మీ ఇంటికి తీసుకొస్తుంది. సుగంధ పరిమళాలతో కూడిన బిర్యానీ ఆకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకును ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ ఆకులు మీ పర్సులో పెట్టుకోండి. మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అవన్నీ వెంటనే పరిష్కారం అవ్వాలంటే పౌర్ణమి రోజున నువ్వులను దానం చేయండి. మరీ ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు ఖచ్చితంగా నువ్వులు తినాలి. మాఘ పౌర్ణమి రోజున నువ్వులు తింటే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ కుటుంబం అంతా సిరిసంపదలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు కనకధార స్తోత్రం చదివితే అపారమైన సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరలోనే ధనవంతులయ్య అవకాశం ఉంటుంది. ఈ శక్తివంతమైన నాగ పౌర్ణమి పార్వతీదేవికి చాలా ఇష్టమైన రోజు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి పార్వతీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున తమలపాకు మీద పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి బొట్లు పెట్టి గౌరీదేవి ముందు ఒక దీపం వెలిగించి ఓం శ్రీ గౌరీ దేవయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదివి గౌరీదేవికి హారతి ఇచ్చి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీతమైన సంపద మీ కుటుంబానికి సిద్ధిస్తుంది. పెళ్లి కావలసిన అమ్మాయిలు ఈ మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకులను దానం చేయండి. గౌరీదేవి ఆశీర్వాదంతో మీ వివాహ ప్రయత్నాలు విజయవంతమై తొందరలోనే మంచి సంబంధం కుదురుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి రెండు పసుపు కొమ్ములను తీసుకొని మీ ఇంటి ఈశాన్యం మూలన పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఆర్థికపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా శక్తివంతమైనది. నివారణలో ఒకటి రాళ్ల ఉప్పుకు దైవ శక్తి ఉంటుంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున కొంచెం రాళ్ల ఉప్పును తీసుకొని దాన్ని ఒక పేపర్లో మడత పెట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీకు ఆర్థిక సమస్యలు లేకుండా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాగే పవిత్రమైన మాఘమాసంలో పుణ్య నదులలో స్నానాలకు అంతే విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున పుణ్య నదులలో స్నానం చేస్తే జన్మజన్మల అదృష్టం భరిస్తుంది. నదులలో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. అలాగే నరదృష్టి సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో ఒక కరక్కాయని వేసుకొని స్నానం చేస్తే దిష్టి దోషాలు అన్ని తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి తీవ్ర పేదరికంతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకుని లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయని కొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు కాబట్టి శక్తివంతమైన పౌర్ణమి రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మాఘ పౌర్ణమి రోజున ఎవరిని దూషించకూడదు, ఎవరిపైన కోపం చూపించకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుందని పండితులు చెబుతున్నారు. మీ ఇంటి సంపద నశించి పోతుందని నమ్మకం. అలాగే పౌర్ణమి రోజున గోర్లు కత్తిరించకూడదు. ఈ మాఘ పౌర్ణమి రోజున నల్లని వస్త్రాలను ధరించకూడదు. పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో దురదృష్టం ఏర్పడుతుంది. మాఘ పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఏలునాటి శని దోషాలు, అష్టమ శని దోషాలు, కుజ్దోషాలు, మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నా సరే ఈ మాఘ పౌర్ణమి రోజున నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్లి గురు గ్రహానికి నమస్కారం చేసి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పౌర్ణమి రోజున చేసే దానాలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎలా ఈ పౌర్ణమి రోజున ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలు సిద్ధింప పడతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.